Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trendz channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సమ్మర్ కదండి, చాలా మంది కాటన్ శారీస్ అడుగుతున్నారు. బట్ కాటన్ శారీస్ నేను పెద్దగా కొత్త కొత్త మోడల్స్ అయితే ఈ సంవత్సరం ఏం తెప్పించలేదండి. బట్ హ్యాండ్లూమ్ అయితే తెప్పించాను. హ్యాండ్లూమ్ లో కూడా చాలా మంది అడుగుతున్నారు హ్యాండ్లూమ్ శారీస్ కావాలని చెప్పి హ్యాండ్లూమ్ శారీస్ అయితే తెప్పించానండి. క్వాలిటీ ఏంటి ఏంటనేది వివరంగా చెప్తాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. అలాగే వచ్చేసి కింద బార్డర్ వస్తుంది బ్లౌజ్ కూడా. ఇదిగోండి ఇట్లా ప్రతి చీరకి ఇలాగే వస్తుంది. ఒక్కసారి చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఎండింగ్ వరకు కూడా మనకి ఇక్కత్ ప్యాటర్న్ తోటి మనకి శారీ అనేది రన్ అయిపోతుందండి. అంటే ఏంటంటే శారీ మొత్తం కూడా ఇక్కత్ ప్యాటర్న్ అనమాట. ఇదిగోండి ఇట్లా వస్తుంది, ఇట్లా ఇక్కత్ ప్యాటర్న్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి కింద వచ్చేసి ఇట్లా ఒక బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి ఇలాగ ఇంకో బార్డర్ వస్తుంది. నేను ప్రతి ఒక్కసారి వివరంగా చూపిస్తాను. ఒకసారి పళ్ళు చూపించినానా. మనకి పళ్ళు వచ్చేసండి లైన్స్ పళ్ళు వస్తుంది, గీతల పళ్ళు వస్తుందండి. ఇట్లా వస్తుంది పళ్ళు. మాక్సిమం ప్రతి ఒక్క చీరకు కూడా ఇలాగే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా ఓవరాల్ గా లుక్ ఇలా ఉంటుంది. అలాగే వచ్చండి ఇవి ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే నేత చీరలు అనమాట అండి. అలాగే వచ్చి మంగళగిరి నేత చీరలు అనమాట. నార్మల్గా వేరే వేరే శారీస్ అయితే కాదు, Mangalagiri cotton saris, I mean Mangalagiri నేత చీరలు అండి. ఇక్కత్ ప్యాటర్న్లో వస్తాయండి. అలాగే వచ్చేసి శారీ లైట్ వెయిట్ ఉంటుందండి. డీటెయిల్స్ అన్ని వివరాలు మొత్తం కూడా మనం శారీస్ చూస్తూ మాట్లాడుకుందామండి. శారీ ఓవరాల్ లుక్ ఇది. నెక్స్ట్ వన్ అండి, పింక్ కలర్ కాంబినేషను. నేను కొంచెం వీడియో అనేది ఈ యాంగిల్ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు పళ్ళు ఓపెన్ చేయమ్మా, మీకు పళ్ళు బ్లౌజ్ తెలియడానికి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. అలాగే వచ్చేసి ఒకసారి పళ్ళు మొత్తం అక్కర్లేదు మనం. ఇదిగోండి ఇట్లాగా రివర్స్లో ఉంది, బట్ అయినా ఓకే. ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి, ఇట్లా లైన్స్ వస్తుంది. ఓకే, ఇట్లా వస్తుంది పళ్ళు పార్ట్. ఓకే, నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ వచ్చి ఇలా వస్తుంది. ఓకే, శారీ ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ అండి, శారీ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. ఇవి నేత చీరలు కాబట్టి అండి నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఫోల్డింగ్ పోతే మనకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇవి సూక్ష్మ లోపాలు కాదండి, నేతలో మనకి సూక్ష్మ లోపాలు అంటూ ఏముండదు. ఇది శారీ పార్ట్ అనమాట, ఏమీ ఉండదండి. సో అందుకని చెప్పని నేను ఏంటంటే ఇట్లా చూపిస్తున్నాను. నెక్స్ట్ అండి శారీ పార్ట్. ఇది వచ్చేసి దీనికి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. పళ్ళు పార్ట్ చూద్దాం ఒకసారి.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ చూద్దాం ఒక్కసారి. ఒకసారి బ్యాక్ తిప్పండి. ఇట్లా వస్తుందండి శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఇవన్నీ ఏంటంటే అండి మనకి సూక్ష్మ లోపాలేం కాదు కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఏంటి మనకి నేత చీరలు కాబట్టి నేత చీరల్లో ఏమి ఎటువంటి లోపాలు రావు మ్యాక్సిమము, అందుకని చెప్పని ఇలా చూపిస్తున్నానండి. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోతే లుక్ ఉండదండి, అందుకని చెప్పని. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, ఇది వచ్చి పళ్ళు పార్టు. శారీ వచ్చి ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, సేమ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇవన్నీ ఏంటంటే హ్యాండ్లూమ్స్ కాబట్టి ఇవి ఫ్రెష్లేనండి, సూక్ష్మ లోపాలంటూ ఏముండవు. కొలత వచ్చేసి ఆరు ముప్పై పాయింట్లు వస్తుందండి. అసలు ఆరు ముప్పై పాయింట్లు పక్కా వస్తుంది, ఇబ్బంది అయితే లేదు. శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుందండి, అంటే ఒక ఐదు పాయింట్లు అటు ఇటు అండి. ఓకే అండి, ఇది శారీ లుక్ అనమాట. శారీ ఓవరాల్ లుక్ ఇది. ఇది పళ్ళు అనమాట. ఫస్ట్ చూపించింది అయితే బ్లౌజ్, ఇది sari look. Okay, next one చూద్దామండి. ఇవన్నీ ఏంటంటే మనం సిల్క్ శారీస్ లాగా ఓపెన్ చేస్తే పాడైపోతాయండి శారీస్, ఫినిషింగ్ పోతాయి. ఫస్ట్ శారీ ఓపెన్ చేశాను కదండి, అప్పటికే ఫినిషింగ్ మనకి ఏంటంటే ఫినిషింగ్ ఉండదు, మెయిన్ ఫినిషింగే ఇంపార్టెంట్. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ఇది పళ్ళు పార్ట్. శారీ వచ్చేసి ఇదిగోండి, ఇది మంచి maroon colour with green colour combination. అన్ని ఇక్కత్ ప్యాటర్న్స్ వస్తాయండి, అన్ని కూడా ఫ్రెష్ ఐటమ్స్, సూక్ష్మ లోపాలు కాదు. మొత్తం కూడా వచ్చేసి మనకి మంగళగిరి మంగళగిరి నేత చీరలు అండి. అంటే ఏమైనా హ్యాండ్లూమ్ శారీస్ అనమాట, కాటన్ కాదు, హ్యాండ్లూము. మొత్తం కూడా నేత వస్తుంది అనమాట. అంటే హ్యాండ్లూమ్ not అంటే ఏంటంటే కాటన్ కాదండి, మనకి పైనుంచి తయారు వచ్చి ఇది పళ్ళు పాట అనమాట. ఓకే, ఇది శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ప్యాటర్న్స్ అయితే సూపర్గా ఉంటాయండి, అన్నీ కూడాను డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ఇక్కత్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. చాలా మంది అడుగున్నారు, నాకు వీడియో పెట్టడమే కుదరడం లేదు. ఇది వచ్చేసి మనకి శారీ ఓవరాల్ లుక్ అండి. అది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది. శారీ లుక్ ఇలా ఉంటుంది, pink colour combination. Okay, next one చూద్దామండి. ఇవన్నీ కూడా వచ్చేసి ప్రైజింగ్ వచ్చి seven fifty plus shipping extra అండి, ఏడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. దీనికైతే బోర్డర్ మారింది చూసుకోండి ఒక్కసారి. ఇదిగోండి బోర్డర్ వచ్చి మనకి ఇట్లాగా లైన్స్ బోర్డర్ ఇచ్చేసాడు అనమాట. ఇప్పటి వరకు చూసింది ఏంటంటే మనం ప్యాటర్న్స్ ఏంటంటే ప్లెయిన్ బార్డర్ చూసాము. ఇదిగోండి ఇది blouse part. Sari overall look ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళులో వచ్చేసి చిన్న చిన్న లైన్స్ ఇచ్చాడు. ఇదిగోండి ఇది బోర్డర్ అండి, బోర్డర్ కాన్సెప్ట్ అయితే ఇది లైన్స్ వచ్చేస్తాయి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి green colour combination, green and blue అండి, ఎవర్ గ్రీన్ అనమాట నిజంగా కాంబినేషన్. ఇది పళ్ళు అండి. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే అండి, ఇది వచ్చేసి మనకి శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నేను యూట్యూబ్ ఛానల్స్లో అదర్ పేజెస్లో చూసాను నైన్ ఫిఫ్టీ కొంతమంది అమ్ముతున్నారు, అసలు ఎయిట్ ఫిఫ్టీ తక్కువ ఎవ్వరు సేల్ చేయట్లేదండి. ఇవి వచ్చేసి seven fifty plus shipping extra అండి. బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట ఇది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ పార్ట్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చి శారీ లుక్ అండి. ఇలా పెట్టండి స్క్రీన్ షాట్, శారీ పెట్టండి నాకు, లేదా మార్క్ చేసి పెట్టండి. మీరు పళ్ళు బ్లౌజ్ పెడితే నాకు అర్థం కాదు, దయచేసి కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్, ఫస్ట్ లైన్స్. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది శారీ ఓవరాల్ లుక్. ఇది ఇదిగోండి లెవెండర్ కలర్ బార్డర్ వచ్చేసిందండి పింక్ కలర్కి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. నెమలి కంఠం కలర్ అండి. ఇది వచ్చేసి ఓవరాల్గా శారీ లుక్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్, యాజ్ యూజువల్గా లైన్స్ వస్తాయి. ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది శారీ లుక్. ఓకే కదండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నన్ను అది ఆపండి, కన్ఫ్యూజ్ అయిపోతాము. పింక్ చూపించు, ఎందుకంటే అవి రెండు ఆపోజిట్ కాంబినేషన్, రెండిట్లో ఏదైనా పర్వాలేదు. ఓకే, నెక్స్ట్ వన్ అండి, pink and blue colour combination. పింక్లో నేను చాలా వే అంటే ఏంటంటే చాలా చూపిస్తున్నాను, అన్నీ ఒకటే కదా, ఎందుకు ఇన్నిసార్లు చూపిస్తున్నారు అనుకోవద్దండి. ఎందుకంటే వేరియేషన్స్ ఉన్నాయండి. పింక్లో వచ్చేసి లైట్ డార్క్ అలా ఉన్నాయి. ఒకదానికి ఒకదానికి అసలు సంబంధమే లేదండి, సేమ్ పీసెస్ కాదు, వేరియేషన్స్ ఉన్నాయి అనమాట. కొంచెం little bit of ten percent అటు ఇటుగా ఉంది కలర్ చార్ట్. సో కాబట్టి అన్నిసార్లు చూపించాల్సి వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి, maroon colour with green colour combination. ఇది బ్లౌజ్ అండ్ వచ్చేసి పళ్ళు పార్ట్. అలాగే వచ్చేసి మనకి ఇది శారీ. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది, బార్డర్ కూడా ఇలా ఉంటుంది. ఒక్కసారి ఇలా పెట్టినప్పుడు ఒక్కసారి టిక్ చేసేయండి, టిక్ మార్క్ కొట్టేసేయండి, నాకు కూడా అర్థమవుతుంది. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి purple and green colour combination. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి ఓకే పళ్ళు పార్ట్ అండి. ఈ లైన్స్ వచ్చేసి శారీ వచ్చి purple and purple and blue colour combination అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి గ్రీన్ వచ్చేసిందండి, అంటే ఎల్లోయిష్ ఎల్లోయిష్ గ్రీన్ షేడ్ అనమాట. అంటే కలనేత కలర్ అండి, ఎల్లో గ్రీన్ మిక్స్డ్ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ అండి, బ్లూ కలరు. బ్లూ కలర్కి వచ్చేసి డార్క్ బ్లూ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసింది. పళ్ళు పార్ట్ కూడా సేమ్ అలాగే వచ్చింది. ఇది పళ్ళు పార్ట్. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్లో వచ్చేసి బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. అలాగే వచ్చేసి శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు, లైన్స్ వచ్చేసి పళ్ళు అండి. శారీ వచ్చేసి లుక్ అలా ఉంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. కొంచెం డిజైన్ వేరియేషన్ ఉందండి ఫస్ట్ చూపించిన దానికి దీనికి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకే, ఇది వచ్చేసి మొత్తం ఓవరాల్గా శారీ లుక్ ఇది, అది పళ్ళు పార్ట్. ఓకే, నెక్స్ట్ వన్ అండి, ఆరెంజ్ కలర్. ఓకే, ఆరెంజ్ కలర్లో వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది గ్రీన్ కలర్లో ఇది పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్. కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి శారీ అనమాట. మొత్తం కూడా మంగళగిరి కాటన్ శారీస్ అండి. ప్రైజింగ్ మాత్రం కొంచెం మీకు కంపల్సరీ ఉంటుందండి, ఎందుకంటే క్వాలిటీ అలా ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, ఇది పళ్ళు పార్ట్ అండి. ఓకే, ఫస్ట్ బ్లౌజ్ చూద్దాంలేండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు, సారీ శారీ ఓవరాల్. పళ్ళు వచ్చేసి ఇలా చెక్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసేమో బ్లౌజ్, బ్లౌజు ఆపోజిట్ బ్లౌజెస్ అండి అన్నీ కూడా. మనకి బార్డర్ ఏ కలర్ వస్తాయో మ్యాక్సిమం. ఇది వచ్చేసి శారీ ఓవరాల్ లుక్. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట.